నమస్కారం అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. దీన్ని ఎప్పుడైనా చూసారా ఈ గింజలు మీరు? దీన్నే అడవి చింత అంటారు. ఇంత పెద్ద పెద్ద గింజలు ఉంటాయన్నమాట. చింతకాయలు అంటే మామూలుగా నార్మల్ చింత గింజలు అనుకుంటారు, కానీ నార్మల్ కాదు. అడవి చింత అంటే ఇలా ఉంటాయన్నమాట. అయితే మోకాళ్ళలో గుజ్జు అయిపోయి ఉంటుంది కదా, డ్రై అయిపోయి ఉంటాయి కదా, ఆపరేషన్ చేయాలి, ఇలాంటి వాటికి కూడా దీంతో మెడిసిన్ తయారు చేసుకోవచ్చు. చాలామందికి నయమైంది కూడాను. ఈ గింజలు నానబెట్టుకొని, అలాగే దానిమ్మ లేతకాయలు గుజ్జు, అలాగే కలమంద గుజ్జు అన్నీ కలిపి ఆవ నూనె, నువ్వుల నూనె సమపాళ్ళలో తీసుకొని వీటిని బాగా ఉడికించి మెడిసిన్ తయారు చేసుకోవచ్చునండి. అది అప్లై చేస్తే చాలా అంటే చాలా బాగా నొప్పులు తగ్గిపోతాయి. అలాగే ఆ గుజ్జు కూడా పెరుగుతుందండి. నరాల బలహీనత, ఇలా నొప్పులు ఎక్కువ ఉండేవాళ్ళు ఈ గింజని, లోపల గింజ తెల్లది ఉంటుంది, అది తీసి కర్పూరం యాడ్ చేసుకుని నూరి నువ్వుల నూనెలో కాచి వడబోసి పెట్టుకుని అప్లై చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది.